నిన్నటి దినాన ఈ బిడ్డ కొరకు ఎంతో ప్రార్థన చేశాను. పోయి వారు వచ్చారు ఈ బిడ్డలు. కళ్ళు మూసుకోమా, ఏసునామములో చప్పట్లు కొట్టండి అందరు కూడా. కళ్ళు మూసుకో. The filled in the name of Jesus. The fire Baba Radara. Fill the Holy Spirit power. చప్పట్లు కొట్టండి గట్టిగా, చప్పట్లు కొట్టాలి గట్టిగా. ఆమేన్. Thank you Jesus. లేమా, లే, రా రా, పట్టుకో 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 పట్టుకో. ఫైర్ బాబా రదారషి. హల్లెలూయా. చప్పట్లు కొట్టండి. Thank you Jesus, thank you Jesus. లేపండి యేసు నామములో, పట్టుకో యేసు నామములో. ఫైర్ బాబా రదారషి. Hallelujah, hallelujah, hallelujah. Thank you Jesus, thank you Jesus. కడుపులో ఈ దేహ బాంత పరిపూర్ణంగా సంపూర్ణ విడుదల. Fill the holy power. Fire Baba రదరషి, fire Baba రదరషి అందరి Khaba Baba.
hallelujah, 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 hallelujah. యేసు రక్తమే జయం, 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 యేసు రక్తమే జయం.
Hallelujah. Thank you Jesus, thank you Jesus, thank you Jesus. Hallelujah, hallelujah, hallelujah. స్తుతి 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 స్తుతి.
హల్లెలూయా, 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 hallelujah, hallelujah.
ఫైర్ బాబా రదరషి. Hallelujah, hallelujah. Thank you Jesus. Fire Baba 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 Baba. Amen. లే. Thank you Jesus, thank you Jesus. Amen, amen. అమ్మా, నిన్న నిన్న ప్రార్థన చేశాను కదా అమ్మ, ఎంట్లో ఏం మార్పు వచ్చింది?
అవును సార్.
నేను చాలాసేపు చేశాను, చాలా విడుదల ఇచ్చాం మీకు. మీకు ఎట్లా ఉంది ఇప్పుడు ప్రస్తుతానికి?
ప్రస్తుతానికి ఇప్పుడు బాగానే ఉంది సార్.
నిన్నంతా డల్లుగా ఉన్నావు కదా, మొత్తం మొత్తం అంత కాళ్ళు గుంజటం, నడుములో నొప్పి, ఏదో చాలా ఉన్నాయి కదా.
ఫస్ట్
అసలు ఏ బాధతో వచ్చావమ్మ ఇక్కడికి?
నేను ఇక్కడ క్యాన్సర్తో వచ్చినా సార్.
క్యాన్సర్ అని చెప్పారు.
క్యాన్సర్ అని చెప్పారు.
ఏ ఏ ఈ క్యాన్సర్లో ఏ స్టేజ్ అని చెప్పారమ్మా?
నాకు మూడో స్టేజ్ చెప్పాను.
మూడో స్టేజ్ అని చెప్పారా? తల్లి, ఆ తల్లిని చెప్పమను, ఏమైంది అసలు మీ బిడ్డకి?
సార్ సంవత్సరమాయ సార్ నా బిడ్డకు ఇట్లా బాధ ఉండి సంవత్సరం అయింది, నాకు చెప్పలేకపోయింది.
సంవత్సరమైందా?
అయితే మూడు నెలలు నాకు చెప్పి మాకు తెలియక హాస్పిటల్కి పోయినాం. హాస్పిటల్కి పోతే అది ఏదో కరెంటు పెట్టిండ్రు, సూదులు వేసిండ్రు, అన్నీ జరిగినాయి. ఆపరేషన్ చేయాలంటున్నారు కానీ మళ్ళీ ఏది కడుపులో మా మమ్మల్ని డీటెయిల్గా కానొస్తలేదని మళ్ళీ టైం పెడుతున్నారు. పెడితే నేను చిరంజీవికి ఫోన్ చేసిన, ఫోన్ చేసి అన్న ఇట్లా పోదాం అన్న అంటే నేను ఫోన్ చేస్తా పోరి అమ్మ అన్నాడు. అయితే ఇక్కడికి వచ్చేసినాం సార్. ఇక్కడికి వచ్చేస్తే దేవుడు బాగా చేస్తాడని చెప్పి మేము వచ్చేసినాం సార్ ఇక్కడికి. నిన్నటికి ఇవాళటికి జర కొంచెం జర మంచిగా
తిండి గట్ట తింటాం,
తిండి తింటుంది, మంచిగా లేస్తుంది, నిలబడుతుంది, కుశాలుగా ఉంటుంది సార్.
ఎంతమంది పిల్లలమ్మా జ్యోతి నీకు?
నాకు ఇద్దరు ఆడపిల్లలు, ఒక బాబు.
చూడండి, ఏ ఊరు అసలు మీది?
మాది అక్కడ అచ్చంపేట, కానీ ఉండేది జిల్లెలగూడలో ఉంటాం సార్.
అచ్చంపేట అసలు. కానీ దేవుడు చూడండి ఎంత గొప్ప దేవుడు. ఆ బిడ్డ అసలు ఏమి బలం లేకుండా చాలా నీరసంగా వచ్చింది. సంవత్సరంగా తిరుగుతున్నావు హాస్పిటల్కి నువ్వు.
నాలుగు నెలల నుంచి తిరుగుతున్నాను సార్.
నాలుగు నెలలుగానా?
అవతల దాని అవతల ఇంకా చూయించుకున్నాం పక్క పక్కన, కానీ ఇంకా అంత తెలియలేదు.
నిన్న కాళ్ళు గుంజటం, ఈ నడుము పోటు, ఇక చాలా ఇంకా వేరే వేరే డిస్టర్బ్లతో ఉందా బిడ్డ. మూడో స్టేజ్లో ఉందంటే క్యాన్సర్ అని చెప్పారంట. డల్ అయిపోయింది. పిల్లలు, నా భర్త, నా కుటుంబం ఎవరికైనా ఉంటుంది కదా. మరి నిన్నటి నుంచి నిన్నటికి వాళ్ళకి ఎంత ధైర్యం ఉన్నది చెప్పమ్మా?
చాలా ధైర్యం ఉంది సార్.
ఇక ఉందనుకుంటున్నావా? జబ్బు పోయిందనుకుంటున్నావా?
లేదు, పోతుంది అనుకుంటున్నాను సార్.
చప్ పోతుంది అనుకుంటున్నావా? పోయిందనుకున్నావా?
పోయింది అనుకుంటున్నాను.
పోయిందనుకున్నారు. చప్పట్లు కొట్టండి. ఆమె యేసు ఆశ్చర్యపరం అనేకులకు ఆశీర్వాదం. మరి ఏ స్టేజ్ పరిస్థితుల్లో ఉన్నా ఇక్కడికి రండి. మరి ఈ బిడ్డని దేవుడు బాగు చేసినట్టు మిమ్మల్ని కూడా బాగు చేస్తాడు.
హల్లెలూయా.
నిన్నంత డల్లుగా ఉన్నావు కదా, ఇప్పుడు ఈ కాళ్ళు నొప్పులు అన్నీ తగ్గినాయి కదా, అవన్నీ సంతోషంతో చెప్పాలా?
తగ్గినాయి సార్.
ఈమె మనిషి ఇట్లా ఉంటుందా, ఇలాంటి ఇట్లా అయిందా, ఇట్లా ఉంటుందా మనిషి?
లేదు సార్, అట్లే అయింది.
అట్లా అయిపోయిందా?
బా మంచి హుషారుగానే ఉంటుంది.
మనిషి హుషారుగా ఉంటుందా? ఇప్పుడైతే నీకు డౌట్ ఉంది ఏమన్నా ఉందా, ఇక ప్రాబ్లం ఉందని తగ్గిపోయినట్టు అనిపిస్తుంది? మీరు చెప్పండి. కనపడుతుంది, తగ్గిపోయింది కదా, ఇక అలా తగ్గిపోతుంది అంతే.
నిన్నటికి ఇవాళకి జర తగ్గింది సార్. త తగ్గిపోయింది, తగ్గిపోతుంది sir.
అమ్మా God bless you, praise Lord, hallelujah. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.